Nooruddin furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు విజయవాడ నగరంలో కృష్ణలంక ప్రాంతంలో ఉన్నటువంటి బీచ్ రోడ్లో ఒక ఇంట్లో three seater, two seater corner మరియు దాంతోపాటు ఒక త్రిబుల్ ఆర్ పవర్ రెక్లైనర్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నటువంటి హాల్. హాల్లో ఇక్కడ sixty five inches big L E D T V ఉంది. హాల్లో ఎవరైనా టీవీ పెట్టుకున్న తర్వాత ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ని, టీవీకి ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ని యూటిలైజ్ చేసుకుంటూ ఎల్ షేప్లో కార్నర్లో కావాలి అన్నప్పుడు ఇలా కార్నర్ అనేది చేసుకోవచ్చు అనేది ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో కొంత స్పేస్ ఇచ్చి టూ సీటర్ కార్నర్ మరియు ఇక్కడ త్రీ సీటర్ ఇచ్చి ఇంకొంచెం స్పేస్ వదలడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఒక బెడ్రూమ్లో వెళ్ళటానికి వే ఉంది కాబట్టి, ఇక్కడ దివాన్ ఉంది, ఇక్కడ బెడ్రూమ్కి డోర్ ఉంది కాబట్టి వెళ్తానికి కొంచెం స్పేస్ వదిలి త్రీ సీటర్ వరకే చేసాం. ఎందుకంటే ఫోర్ సీటర్ వస్తుంది కానీ త్రీ సీటర్ చేసాం. త్రీ టూ కార్నర్ మరియు దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని ఉపయోగించుకుంటూ ఒక్క త్రిబుల్ ఆర్ అనేది చేయడం జరిగింది. మనం ఈ యొక్క త్రీ సీటర్లో ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. త్రీ సీటర్లో కంఫర్టబుల్గా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు. ప్లెయిన్ ఫ్లాట్ సింపుల్ మోడల్ అనేది చూస్తున్నారు మీరు. ఇది క్రీమ్ కలర్ లెదర్తో చేసినటువంటి ఈ యొక్క three seater sofa, three persons కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇటు చూస్తున్నటువంటి మీరు ఒక త్రీ సీటర్, ఈ యొక్క టూ సీటర్, టూ సీటర్లో టూ పర్సన్స్ కంఫర్టబుల్గా యాజ్ యూజువల్ కూర్చోవడం అనేది జరుగుతుంది. త్రీ ప్లస్ టూ కార్నర్ని కనుక ఫ్లవర్ వాజ్ కానీ, ఏదైనా ఫ్లవర్ పాట్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. త్రీ ప్లస్ టూ కార్నర్ చూశారు కదా. దాంతోపాటు ఉన్నటువంటి triple R triple R recliner, అది కూడా పవర్. త్రిబుల్ ఆర్లో ఫస్ట్ are rocking ఊగడాన్ని చూస్తున్నారు. రెక్లైనర్ సిస్టమ్ సెకండ్ అనమాట. ఫస్ట్ మీరు రాకింగ్ చూసారు, సెకండ్ రెక్లైనర్ సిస్టమ్. రెక్లైనర్ అంటే ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడానికి రెక్లైనర్ అంటారు. చూసారు కదా, కంఫర్టబుల్గా ఈ పొజిషన్లో నేను ఎక్కువసేపు టీవీ చూసేందుకు, రిలాక్స్ అయ్యేందుకు, గంటల పాటు మూవీ చూసేందుకు రెక్లైనర్ అనేది రిలాక్స్నెస్. ఇది మళ్ళీ క్లోజ్ చేసేస్తే పవర్ బటన్ కాబట్టి ఓపెన్ చేశాను, మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అవుతుంది. మరియు ఇది మొత్తం total three sixty degrees three sixty degrees తిరుగుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.